హలో అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో నేను మీ అందరికీ మీ ఎంట్రుకలు నల్లగా, లావుగా, పొడుగ్గా అతి తొందరగా పెరగడానికి కరివేపాకు నూనెను ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎవరికి ఇష్టం ఉండదో చెప్పండి, silky hair and long hair. అందుకే కరివేపాకు నూనె ఒక రాంబాణం లాగా పనిచేస్తుంది. అండ్ ఈ ఆయిల్ని ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నానండి, ఒక కప్ అంతా. దీన్ని నేను ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. అలాగే ఒక చిన్న పారాషూట్ ఆయిల్ అండి, చూసారు కదా, చిన్న బాటిల్ తీసుకున్నాను. ఎందుకంటే నేను మీకు చూపించడానికి మాత్రమే చేస్తున్నానండి, దానివల్ల. అండ్ 2 స్పూన్స్ మెంతులు చూసారు కదా, చిన్నగా తీసుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో నేను ముందుగా మెంతులు ఫ్రై చేసుకున్నానండి. కొంచెం కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి, మరీ అంతగా బ్రౌన్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీన్ని ఎందుకు ఫ్రై చేస్తున్నానంటే మనం మిక్సీలో వేస్తాం కదండి, కొంచెం పొడి పొడిగా రావాలనేసి నేను ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, ఇలా కలర్ వస్తే చాలు, కొంచెం బ్రౌన్ కలర్ వస్తే చాలండి. దీన్ని పక్కకు తీసేసుకున్నాం. అండ్ దాంట్లోనే కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే నేను దీన్ని వాష్ చేసి పెట్టుకున్నాను కదా, అక్కడక్కడ తడిగా ఉంటే కొంచెం పొడి పొడి అవ్వాలనేసి నేను ఇలా వేయించుతున్నాను అనమాట. చూసారు కదా, కొద్దిసేపు అలానే చేద్దాము, కొంచెం కలర్ రావాలి. అంటే ఇప్పుడు పచ్చి పచ్చిగా ఉండేది కొంచెం పొడి పొడిగా అవ్వాలన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఎలా ఉందో అలా దీనిని మనం కొంచెం వేయించుకోవాలి. అండ్ అలాగే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మెంతులు వేసుకోవాలి. అలాగే మనం కరివేపాకును కూడా వేయించి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా మనము దీంట్లోకే మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, రెండు మిక్స్ చేసి నేను పొడి చేసుకుంటున్నాను. చిన్న మిక్సీ జార్ అయితే సరిపోతుందండి. అండ్ ఇలా పొడి చేసుకోవాలి నున్నగా అన్నమాట. చూసారు కదా, ఇలా పొడి చేసి మనం 2-3 నెలల వరకు మనం దీన్ని స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి, ఏమీ కాదు. ఒకేసారి యూజ్ చేయాలనేసి ఏమీ లేదు, ఎప్పుడు చేసుకోవాలన్నా మళ్ళీ మళ్ళీ దీన్ని చేసుకొని పెట్టుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లోనే మనం ఆయిల్ నేను సపరేట్ చేసి పెట్టుకున్నానండి. ఇలా ఆయిల్ని ఒక ప్యాన్లోకి వేసుకోవాలన్నమాట. వేడి అవ్వాల్సిన అవసరం లేదు. అందులోకే మనం ఈ మెంతులు కరివేపాకు పొడి చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి.
చూసారు కదా, నేను వేస్తున్నాను. ఆయిల్ వేడెక్కాల్సిన అవసరం ఏం లేదు, అలా కూడా అది చల్లగా ఉన్నప్పుడే వేసుకోవచ్చు, పర్వాలేదు. సో ఇలా వేసుకొని బాగా మిక్స్ చేయాలి చూడండి ఇలా. అండ్ దీన్ని మనం స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టామంటే ఇప్పుడు నురుగ వస్తుంది కదా, ఆ నురుగ అనేది పొంగిపోవచ్చు. ఎందుకంటే ఇది కోకోనట్ ఆయిల్ కదా అండి, అందుకనేసి పొంగిపోతుందన్నమాట. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని చిన్నగా మనం నిదానంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నురుగు వచ్చిందంటే ఇప్పుడు మనం కరివేపాకు మెంతులు అది పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిలో ఉన్న ఔషధాలు ఆ నూనె పట్టుకుంటుందన్నమాట. ఆ నూనె ఆ ఔషధాలను అన్నిటినీ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. చూసారు కదా అండి, ఆ నురుగంతా ఎలా వచ్చేసిందో. ఇలా మనం 5 to లేదా 10 మినిట్స్ వరకు స్లో ఫ్లేమ్లోనే మనం దీన్ని ఇలా చేసుకుంటూనే ఉండాలన్నమాట.
అండ్ చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆయిల్ అండ్ ఆ మెంతులు సపరేట్ అవుతున్నాయి చూడండి. ఇలా ఆయిల్ మనకి సపరేట్ అవ్వాలి. కలర్ కూడా చాలా చేంజ్ అయిపోయింది గ్రీన్ కలర్లో, చూస్తున్నారు కదా. ఇలా మనం చేసుకుంటే ఆ ఆయిల్ అనేది మనకి చాలా యూజ్ అవుతుందండి hair growth అవ్వడానికి. అండ్ అలాగే వైట్ హెయిర్స్ ఇప్పుడు చిన్న వయసులోనే చాలా మందికి వచ్చేస్తున్నాయి వైట్ హెయిర్ అనేది. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ ఆయిల్ అనేది చాలా యూజ్ అవుతుంది, చూసారు కదా. అండ్ అలాగే ఈ మెంతులు కూడా ఒక హెయిర్కే కాదండి, శరీరానికి కూడా ఇది చాలా మంచిది. లావు ఉన్న వాళ్ళు సన్నగా అవ్వాలని కూడా ఇది యూస్ చేస్తూ ఉంటారు. అండ్ అలాగే నైట్ టైమ్స్ మెంతులు నానబెట్టి పొద్దున పూట ఆ వాటర్ని తాగాలని చెప్తూ ఉంటారు కదండి. ఆరోగ్యానికి మంచిదనేసి ఈ మెంతుల పొడిని వాటర్లో మిక్స్ చేసుకొని కూడా తాగుతూ ఉంటారండి. అండ్ చూసారు కదా, ఇలా ఒక ఫిల్టర్ తీసుకొని అలా సపరేట్ అయిన ఆయిల్ని మనం ఇలా వేరే బౌల్లోకి తీసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇదంతా మెంతులది కరివేపాకుది పౌడర్ అన్నమాట. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇలా చేసేసుకుంటే ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఇక్కడైతే మీకు కలర్ కనిపించడం లేదు, మీరు చూస్తున్నారు కదా కలర్ ఎంత బాగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మనం ఇంట్లోనే ఈజీగా ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంట్లో ఎలాగో మనం ఆయిల్స్ యూస్ చేస్తూనే ఉంటాము, వివిధ రకాలుగా ఉంటాయన్నమాట. కానీ కోకోనట్ ఆయిల్ అయితే బెటర్ అని నేను చెప్తున్నాను. అండ్ హెర్బల్ ఆయిల్ ఇంట్లోనే చేసుకోవచ్చండి మనం, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు ఈ ఆయిల్ యూజ్ చేస్తే మీ హెయిర్ మాత్రం నల్లగా పొడుగ్గా లావుగా అవుతుందండి. అండ్ అలాగే తెల్ల ఎంట్రుకలు వస్తున్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళ హెయిర్ కూడా ఖచ్చితంగా అంటే బ్లాక్ అవుతాయండి. అండ్ అలాగే హెయిర్ ఫాల్స్ అవుతున్నాయని కూడా చాలామంది చెప్తుంటారు, వాళ్ళకు కూడా ఈ ఆయిల్ అనేది చాలా యూజ్ అవుతుంది. మెంతులు కరివేపాకులో చాలా ఔషధాలు ఉన్నాయండి. హెయిర్ సమస్యలు అన్నీ తగ్గిపోతాయండి, ఇది మాత్రం గ్యారంటీ. చూసారు కదా, నేను కూడా అప్లై చేసుకొని చూపిస్తున్నానండి. ఖచ్చితంగా అంటే ఇది వారానికి 2 టైమ్స్ అలా మనం యూజ్ చేసుకుంటే బెటర్ అనుకుంటున్నాను. అండ్ అలాగే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like and share and subscribe my channel friends. And మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.